Nizamabad జిల్లా వర్ని మండలంలో వర్ని చౌరస్తా సుభాష్ చంద్రబోస్ నుండి బడాపహాడ్ ఎక్స్ రోడ్ దాకా ప్రతి చౌరస్తాకి యముడు ద్వారాలు తెరిచినట్లుగా ఉంది. సుమారు ఇప్పటిదాకా 9 యాక్సిడెంట్లు అవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఆర్ఎన్బి అధికారులు నిద్రమత్తు వదిలి ప్రతి చౌరస్తాకి స్పీడ్ బ్రేకర్లు వేయాలని ప్రజలు ఆరోపిస్తున్నారు. రోడ్డు వెడల్పు వలన ఇప్పటి వరకు చాలా ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటికైనా ఆర్ఎన్బి అధికారులు ప్రతి చౌరస్తాకి స్పీడ్ బ్రేకర్లు అమర్చాలని వర్ని మండల ప్రజలు కోరుతున్నారు. ప్రతి చౌరస్తాకి స్పీడ్ బ్రేకర్లు అమర్చగలరని ప్రజలు ఆరోపిస్తున్నారు.